అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
హనుమకొండలో దారుణం. వివాహేతర సంబంధం బయటపెట్టడంతో సస్పెండ్ అయిన కానిస్టేబుల్ హత్య. తెలంగాణలోని హనుమకొండ జిల్లాలో వివాహేతర సంబంధం బయటపడడం వల్ల కానిస్టేబుల్ సస్పెన్షన్కు గురవడం, ఆ కోపంతో స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడు చిట్టెం సాయి ప్రకాష్ ముప్పై ను హత్య చేసిన ఘటన కలకలం రేపింది. ఈ హత్య ఏప్రిల్ పదిహేను రెండు సున్నా రెండు ఐదున జరిగింది. నిందితులు పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు మృతదేహం, కారు, సెల్ఫోన్ను వేర్వేరు ప్రాంతాల్లో వదిలారు. హనుమకొండ పోలీసులు ఆరుగురు నిందితులను అరెస్టు చేసి కేసు వివరాలను ఏప్రిల్ ఇరవై రెండున వెల్లడించారు. ఘటన వివరాలు. నేపథ్యం: హనుమకొండ జిల్లా చింతగట్టుకు చెందిన బాషబోయిన శ్రీనివాస్ కానిస్టేబుల్, ములుగు జిల్లా వాజేడు నెలకటాపురం స్టేషన్ కు వెంకటాపురం గ్రామానికి చెందిన చిట్టెం నిర్మలతో వివాహేతర సంబంధం ఉండేది. ఈ విషయం నిర్మల కుటుంబ సభ్యులకు తెలియడంతో వారు తమ బంధువైన చేయూత స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడు చిట్టెం సాయిప్రకాశ్కు చెప్పారు. సాయిప్రకాశ్ శ్రీనివాస్పై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో విచారణ అనంతరం శ్రీనివాస్ సస్పెండ్ అయ్యాడు. ఈ సస్పెన్షన్కు సాయిప్రకాష్ కారణమని భావించిన శ్రీనివాస్ అతడిని హత్య చేయాలని నిర్ణయించాడు. తన స్నేహితులైన డెవిలీ సాయి, గుంటూరు, సభావత్ అఖిలా నాయక్, రాజు, ఆలోత్ అరుణ్ కుమార్, హనుమకొండ లతో ఈ పథకం వేశాడు. హత్య జరిగిన తీరు: ఏప్రిల్ పదిహేనున నిర్మల కుటుంబంలో ఒకరి ఆరోగ్యం బాగాలేకపోవడంతో సాయిప్రకాష్ వారిని తన కారులో హనుమకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. ఆసుపత్రిలో వారిని దించిన తర్వాత గోపాలపూర్లోని స్నేహితుడి వద్దకు వెళ్లాడు. ఈ విషయాన్ని నిర్మల శ్రీనివాస్కు చెప్పడంతో శ్రీనివాస్ తన స్నేహితులతో కలిసి రాత్రి పదకొండు ముప్పై గంటలకు సాయిప్రకాష్ కారును గోపాలపూర్ క్రాస్ వద్ద అడ్డగించాడు. వారు కారులో ఎక్కి సాయిప్రకాష్ను కొట్టి హసనవర్తి శివారులో శాలువాతో గొంతు బిగించి హత్య చేశారు. ఆధారాల దాచిపెట్టే ప్రయత్నం. హత్య బయటపడకుండా నిందితులు సాయిప్రకాష్ బట్టలు మార్చి అతని మృతదేహాన్ని హుస్నాబాద్ సమీపంలోని జిల్లెలగడ్డ తండా వద్ద పాడుబడ్డ బావిలో పడేశారు. అతని సెల్ఫోన్ను కాజీపేట రైల్వే స్టేషన్ వద్ద నరసాపూర్ ఎక్స్ప్రెస్లో పారేశారు. కారును హనుమకొండలోని ఏషియన్ మాల్ సమీపంలో వదిలేశారు. ఈ చర్యలు దృశ్యం సినిమాను తలపించాయి. కేసు ఛేదన: ఏప్రిల్ పదిహేడున స్థానికులు జిల్లెలగడ్డ తండా వద్ద బావిలో మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతదేహం కుళ్ళిపోవడంతో అది గుర్తు తెలియని వ్యక్తిదిగా భావించి అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి పూడ్చివేశారు.
ఇదే సమయంలో సాయిప్రకాశ్ రెండు రోజులుగా కనిపించకపోవడంతో అతని తమ్ముడు సాయితేజ ఏప్రిల్ పద్దెనిమిదిన హనుమకొండ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్లను పరిశీలించి సాయిప్రకాష్ కారును ఓ ఆటో ఫాలో చేసినట్లు గుర్తించారు. దీంతో డెవిలీ సాయిని హనుమకొండ బస్టాండ్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. అతని విచారణలో మిగిలిన నిందితులు శ్రీనివాస్, అఖిలా నాయక్, రాజు, అరుణ్ కుమార్, నిర్మల అరెస్టయ్యారు. పోలీసు చర్యలు, అరెస్టులు. పోలీసులు ఆరుగురు నిందితులను బాషబోయిన శ్రీనివాస్, చిట్టన్ నిర్మల, డెవిలీ సాయి, సభావత్ అఖిలా నాయక్, రాజు, ఆలోత్ అరుణ్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు. స్వాధీనం. హత్యలో ఉపయోగించిన కారు, రెండు ఆటోలు, రెండు బైక్లు, ఐదు మొబైల్ ఫోన్లు, ఒక ఎయిర్ పిస్టల్ను స్వాధీనం చేసుకున్నారు. దర్యాప్తు. హనుమకొండ పోలీసులు భారతీయ న్యాయ స్మృతి బిఎన్ఎస్ సెక్షన్ నూట మూడు హత్య కింద కేసు నమోదు చేసి ఫోరెన్సిక్ ఆధారాలు, సాక్షుల వాంగ్మూలాల ఆధారంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. Warangal C P Sanpreet Singh, east zone D C P Ankit Kumar, A S P Mannan Bhat case వివరాలను వెల్లడించారు. సామాజిక, చట్టపరమైన కోణాలు. వివాహేతర సంబంధాల పరిణామాలు. ఈ ఘటన వివాహేతర సంబంధాల వల్ల కలిగే తీవ్ర పరిణామాలను స్పష్టం చేస్తుంది. శ్రీనివాస్, నిర్మలల సంబంధం బయటపడడం వల్ల సస్పెన్షన్, హత్య వంటి దారుణాలకు దారితీసింది. ఇటువంటి సంబంధాలు కుటుంబ విచ్ఛిన్నం, సామాజిక సమస్యలకు కారణమవుతాయి. లోని పోస్టులలో వినియోగదారులు వివాహేతర సంబంధాలపై సామాజిక అవగాహన, కుటుంబ కౌన్సెలింగ్ అవసరం అని పేర్కొన్నారు. ప్రతీకార హత్యలు. శ్రీనివాస్ సస్పెన్షన్కు సాయిప్రకాష్ కారణమని భావించి ప్రతీకారంతో హత్య చేయడం వ్యక్తిగత కక్షలు ఎలాంటి నేరాలకు దారితీస్తాయో చూపిస్తుంది. ఇటువంటి సంఘటనలను నివారించేందుకు సంఘర్షణ పరిష్కార విధానాలు, మానసిక సలహా సేవలు బలోపేతం కావాలి. మానసిక ఆరోగ్యం. ఈ హత్య సాయిప్రకాష్ కుటుంబం, ముఖ్యంగా అతని తమ్ముడు సాయితేజ, నిర్మల కుటుంబంపై తీవ్ర మానసిక ప్రభావం చూపవచ్చు. వారికి మానసిక మద్దతు, కౌన్సెలింగ్ అందించాలి. పోలీసు వ్యవస్థలో సంస్కరణలు. కానిస్టేబుల్గా ఉంటూ శ్రీనివాస్ నేరంలో పాల్గొనడం పోలీసు వ్యవస్థలో నీతి, క్రమశిక్షణపై ప్రశ్నలు లేవనెత్తుతుంది. పోలీసులకు క్రమం తప్పకుండా మానసిక ఆరోగ్య పరీక్షలు, వృత్తిపరమైన శిక్షణ అవసరం. సూచనలు. ఒకటి కుటుంబ కౌన్సెలింగ్. హనుమకొండ వంటి ప్రాంతాల్లో వివాహేతర సంబంధాలు, కుటుంబ వివాదాలను పరిష్కరించేందుకు కౌన్సెలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. సామాజిక సంస్థలు, స్థానిక పాలనా వ్యవస్థలు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి. రెండు మానసిక ఆరోగ్య సేవలు. సాయిప్రకాష్ కుటుంబం, నిర్మల కుటుంబ సభ్యులకు మానసిక మద్దతు, కౌన్సెలింగ్ అందించేందుకు స్థానిక సంక్షేమ సంస్థలు చర్యలు తీసుకోవాలి.
మూడు. త్వరిత న్యాయం. పోలీసులు ఫోరెన్సిక్ నివేదికలు, సాక్షుల వాంగ్మూలాల ఆధారంగా దర్యాప్తు త్వరగా పూర్తి చేసి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలి. సాయిప్రకాష్ కుటుంబానికి చట్టపరమైన సహాయం అందించాలి. నాలుగు. సామాజిక అవగాహన. వివాహేతర సంబంధాలు, వ్యక్తిగత కక్షల వల్ల కలిగే నష్టాలపై సమాజంలో అవగాహన కల్పించాలి. మహిళా సంఘాలు, స్థానిక సమాజ సంస్థలు ఈ విషయంలో చురుకైన పాత్ర పోషించాలి. ఐదు. పోలీసు సంస్కరణలు. పోలీసు వ్యవస్థలో క్రమశిక్షణ, నీతిని నిర్ధారించేందుకు కఠిన నిబంధనలు, క్రమం తప్పకుండా మానసిక ఆరోగ్య పరీక్షలు, వృత్తిపరమైన శిక్షణ అమలు చేయాలి.